తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈనాడు కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నట్టు స్పష్టంగా ఫోన్ నంబర్తో సహా సిబిఐ, ఈడీ వాళ్ళు ఏదైతే కోర్టుకు సమర్పించినటువంటి డాక్యుమెంట్స్లో వారి పేరుంది. ఒకవేళ వారు కవిత గారు, కేసీఆర్ గారి కుటుంబము ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో లేనట్టయితే ఎందుకింత భయపడుతున్నారు? తప్పనిసరిగా ఈ ఎంత దర్యాప్తులో ఎవరున్నారు ఎవరు లేరనేది బయటికి వస్తుంది. వందల మందిని కవిత గారి ఇంటి దగ్గర పిలిపించుకొని విక్టరీ ఎందుకు ఇట్లా చూపిస్తున్నారు? మీరు చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది? చట్టం ఎవరికి చుట్టం కాదు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టంలో ఉన్నటువంటి ఏదైతే మీరు లిక్కర్ స్కామ్లో ఉన్నారో 100 కోట్ల పైన డబ్బులు మార్పు చెందింది, మార్చారు, ఇచ్చారు అనేటటువంటిది ఏదైతే ఉందో అది స్పష్టంగా ఈడీ వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో మీరు మేము లేము అని నిరూపించుకోవాలి. నిరూపించుకోకుండా భారతీయ జనతా పార్టీ మీద ఆరోపణలు చేయడము ఇది ఎంతవరకు సమంజసము? తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి అని మీరు చెప్తున్నటువంటి దాన్ని అభివృద్ధిని కుంటపడేసి అభివృద్ధి చేయకుండా వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మీరు దోచుకొని ఈనాడు భారతీయ జనతా పార్టీనా మీరు అనడం? కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉంది. ఏ ఒక్కరిపైన, ఏ ఒక్క మంత్రిపైనైనా ఇలాంటి అపవాదులు వచ్చినాయా? ఏ ఒక్క మంత్రి అయినా ఇలాంటి స్కామ్లలో ఇరుక్కున్నారా? చెప్పండి మీరు. ఇది మాట్లాడకుండా, ఇది చెప్పకుండా మా మీద ఆరోపణలా మీరు? తప్పనిసరిగా చట్టంలో మీరు ఉన్నారని చెప్పని ఇది తేలుతుంది, మీకు శిక్ష పడుతుంది. తెలంగాణ ప్రజల యొక్క కోర్టులో రాబో ఎన్నికల్లో మీకు పరాజయం తప్పదు. వాళ్ళ ముందు మీరు ఓటము అంగీకరించక తప్పదని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మీ చింతల రామచంద్రారెడ్డి చెప్తా ఉన్నాడు.